Hi, very good morning, very very good morning AP and Telangana. Budameru ఇది నది కాదు, చిన్న ఏరు. దీనికి బెజవాడ ధుఖధాయని అని మరో పేరు కూడా ఉంది మిత్రులారా. మైలవరం కొండల్లో పుట్టి బెజవాడ మీదుగా కొల్లేరులో కలిసే ఏరు ఈ బుడమేరు. ఏరు పుట్టిన చోటుకి బెజవాడకి మధ్య దూరం కేవలం 40 కిలోమీటర్లు కంటే తక్కువే ఉంటుంది. మరి ఇంత చిన్న ఏరు, ఇంత తక్కువ దూరం మాత్రమే ప్రయాణించే ఏరు బెజవాడని ఎలా బెంబేలెత్తించింది? ఎలా అంటే పాలకులు మరియు ప్రజల నిర్లక్ష్యం. ఏరు ప్రయాణిస్తున్న దారిని వీళ్ళు సంవత్సరాల తరబడి పూడికలు తీయకుండా అవకాశం ఉన్న దగ్గర కబ్జాలు చేసి తాను కలవవలసిన కొల్లేరుని కొల్లగొట్టేసి తన దారిని మూసేస్తే సమయం చూసి 3 లక్షల మందికి దారి లేకుండా జల దిగ్బంధం చేసింది ఈ బుడమేరు. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, చెరువు, ఏరు, నది ఏదైనా సరే వాటికి ఇవ్వవలసిన గౌరవం ఇస్తే మనం ఈ భూమి మీద మర్యాదగా బ్రతకగలుగుతాం. లేదంటే వరదల రూపంలో మనకి నరకం చూపిస్తాయి. వరదలు వచ్చినప్పుడు వీధిలో ఉండే పేదవాడైనా విల్లాలో ఉండే ధనవంతుడైనా ఒక్కటే, ఆహార పొట్లాల కోసం ఆక్రోశించాలి, మంచినీళ్ళ కోసం పోటీ పడాలి, ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని బ్రతకాలి. కరెంటు ఉండదు, ఫోన్లు పనిచేయవు, కార్లు ఉన్నా ఉపయోగం ఉండదు. చివరికి బ్రతకాలన్నా చావాలన్నా కూడా భయపడే పరిస్థితి. అందుకే ఇకనైనా మేలుకోండి, లేదంటే ఈ వరదలు ఈ భూమి మీద మనకి స్థానం లేకుండా చేస్తాయి. ప్రకృతి ప్రకోపిస్తే పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో చూస్తున్నాం. మనిషి మారాలి, మన కోసం కాకపోయినా మన తరువాత తరాల కోసమైనా ప్రకృతిని ప్రకృతిలాగే కాపాడుకోవాలి. ఎందుకంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. ముల్లోకాలలో ఉండే భగవంతులైనా శాంతించి మనల్ని క్షమిస్తారేమో కానీ పంచభూతాలైనటువంటి ప్రకృతి కోపం వస్తే అసలు ఎవరిని వదిలిపెట్టదు. దాన్నే కర్మ అంటాం. మనం రీసెంట్గానే చూసాము, ఎంతో అభివృద్ధి చెందినటువంటి దుబాయ్ నగరాన్ని తుడిచిపెట్టేసింది క్లౌడ్ సీడింగ్ పేరు మీద. రీసెంట్గా మనం కేరళలోని అద్భుతమైనటువంటి ఒక ప్రదేశం వయనాడు. వయనాడు ఏమైపోయింది? లోయపాలైపోయింది. ప్రకృతి విలయానికి ప్రళయానికి తుడిచిపెట్టుకుంటూ ఊరు ఊరే, ఊరితో పాటు జనాలందరూ కూడా తుడిచిపెట్టుకొని ఒక లోయలోకి వెళ్ళిపోయారు. ఎంతటి ప్రళయాలు వస్తున్నాయో మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఏనాడు కూడా ఊహించని విధంగా 3 లక్షల మందిని జల దిగ్బంధం చేసేసింది ఈ బుడమేరు. తను పుట్టినింటి నుంచి మెట్టింటికి చేరుకునే మార్గాన్ని మూసేస్తే ప్రకృతి ఊరుకుంటుందా, సహకరిస్తుందా, సహాయపడుతుందా అనే విషయాన్ని ప్రతి పౌరుడు గమనించండి. ఒకటి మనం గుర్తు చేసుకోవాలి, మనము ప్రకృతిని ఎప్పుడు గౌరవిస్తేనే భావితరాలకి మనము మంచి భవిష్యత్తునివ్వగలం.
ఆల్రెడీ వాటర్ అంతా పొల్యూషన్ అయిపోయింది, ఎయిర్ పొల్యూషన్ అయిపోయింది, సరైనటువంటి ఆహారం దొరకట్లేదు, పెస్టిసైడ్స్, భూమిలోని పిహెచ్ని పాడు చేసేసాం. బుడమేరు మరో పేరు బెజవాడ దుఃఖదాయిని. మరి బెజవాడ దుఃఖదాయిని పుట్టినింటి నుంచి మెట్టినింటికి చేరే మార్గాన్ని మూసేస్తే ఏం చేస్తుంది? ఆ దారిలో అడ్డున్న వాళ్ళనందరినీ కూడా తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇది మనకి కేవలం ఆరంభం మాత్రమే. రానున్న రోజుల్లో ప్రళయాలు విలయాలు మరిన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కృష్ణమ్మ పరవళ్లు పెడుతున్న దారిలో కూడా ఇలాగే జరుగుతున్నాయి. ఈరోజు బుడమేరు కలవాల్సిన కొల్లేరు ఎంత ఆక్రమణకు గురైందో మనం గమనించాలండి. ఎందుకంటే వలస పక్షులకి అది ఒక మంచి ప్లేస్, టూరిస్ట్ ప్లేసు. అలాంటి కొల్లేరు కూడా ఈరోజు ఆక్రమితం అవుతుంది. మనం అన్నీ చూస్తానే ఉన్నాం, ప్రతి ఒక్కరం గమనించాలి. ఈసారైనా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకి మనం ఇల్లు కొనుక్కునేటప్పుడు నేను నిజంగా సేఫ్ అయ్యానండి. ఎందుకంటే నా ఇల్లు కూడా బుడమేరులోనే ఉంది, నేను అమ్ముకొని వచ్చాను. ఎందుకో ప్రకృతి ప్రళయానికి విలయానికి నేను బలవ్వకూడదు అని ఆ మహాదేవుడు దీవించాడేమో. నేను అందుకే దాన్ని లాసో గీసో నాకున్న పరిస్థితుల్లో నేను అమ్ముకొని బయటకు వచ్చాక ఈరోజు జల దిగ్బంధం అయిపోయింది. ఆ మురికిలో నేను లేను. నిజంగా నా బిడ్డలు, చిన్న బిడ్డలతో నేను నరక యాతన పడి ఉండాలి. ఎందుకంటే త్రాగడానికి నీరు లేదు, తినడానికి తిండి ఉండదు, ఎలా ఉండేవాళ్ళం. ఆ దుర్గమ్మని, ఆ దేవతల్ని అందరినీ నేను నిజంగా కోరుకుంటున్నాను. ఇలాంటి విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు ఆలోచించాలండి. ఎక్కడ ముంపు ప్రాంతాలు ఉన్నాయో తెలుసుకొని ఇకపై ఇల్లు కొనే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం హైడ్రా చూస్తున్నాం. హైదరాబాద్లో హైడ్రా విషయం ఎలా ఉంది? వాళ్ళు చేస్తున్న నిర్ణయాలు సరైనవా సరైనవి కావా అనే దాని మీద మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితుల్లో ఎంతోమంది పేదవాళ్ళు నష్టపోతున్నారు హైడ్రా దెబ్బకి. ధనవంతులు, దోచుకున్న వాళ్ళు, కబ్జా చేసిన వాళ్ళు వాళ్ళ తీరు వేరు. కానీ ఈఎంఐలు పెట్టుకొని, బంగారం తాకట్టు పెట్టుకొని చిన్న చిన్న వాళ్ళు ఈరోజు అందరితో పాటు బలైపోతున్నారు. ప్రకృతి విలయాలు ప్రళయాలు మరిన్ని రాబోతున్నాయి. ఇకపైన జాగ్రత్తగా ఉండాలి. మన ఇరుగు పొరుగు దేశాలు ఎలా ఇబ్బంది పడుతున్నాయో మనం చూస్తున్నాము. అతివృష్టి, అనావృష్టి మనం చూస్తున్నాము. ఇంకా భారతదేశం బాగుందంటే ఎంతోమంది మన పూర్వీకులు చేసుకున్న పుణ్య ఫలాలు అనేది అందరూ గ్రహించాలి. ఓ పక్కన ఎంతో అభివృద్ధి చెందిన చైనా తుఫాను దెబ్బలకి అతలాకుతలం అయిపోతుంది. ప్రతి దేశంలో ఎప్పుడో అప్పుడు ప్రళయాలు ముంచుకొస్తున్నాయి. ఈ ప్రళయాలు విలయాలుగా మారి ప్రకృతి ప్రకోపిస్తే మనిషి అనేవాడు ఏం చేయగలడో ఒక్కసారి ఆలోచించండి. తినడానికి తిండి లేదు, త్రాగడానికి నీరు లేదు, నిలవడానికి నీరు నీడ లేదు, ఒక ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అక్కడ పవర్ లేదు, కమ్యూనికేషన్ పోతుంది. ఖమ్మంలో కుటుంబం మేడపైన ఉండంగా ఆ ఇద్దరి బిడ్డల్ని వాళ్ళ నాన్న అరే కొట్టుకుపోతే ఆ చెట్టు పట్టుకో అన్నాడంట. అంటే ప్రకృతి ప్రళయంలో ఎలాంటి బాధాకరమైనటువంటి మనం చూస్తున్నాము. ఇలాంటి విజువల్స్ చూస్తున్నప్పుడల్లా మనసు తరుక్కుపోతుంది. మనం ప్రతిరోజు ఎక్కడో అక్కడ వరద బీభత్సాన్ని చూస్తున్నాం. మరిన్ని రోజుల్లో వరద బీభత్సం పెరుగుతుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ప్రజలారా, ఈ భూమి మీద 75% నీరే ఉంది. ఆ 75% నీటిలో కేవలం 3% నీరు మాత్రమే మంచినీళ్ళు ఉన్నాయి. ఆ మంచినీటిలో కేవలం 1% మాత్రమే మనం త్రాగడానికి ఉంది. 2% మంచు కొండలపై కప్పబడి ఉంది. ఓకే, కొల్లేరు సరస్సు అంటే మంచినీటి సరస్సు అండి. ఈరోజు బుడమేరు ఎక్కడైతే బుడమేరు ప్రవహిస్తున్న దారి నుంచి వెళుతుందో అదంతా కూడా స్వచ్ఛమైనటువంటి నీరు, త్రాగునీరు, ఎన్నో రకాల పక్షులకి అది ఆసరా. అలాంటి కొల్లేరు ఏమైపోతుంది, బుడమేరు ఏమైపోతుంది అని ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు డ్యాములన్నీ ఫుల్గా ప్రవహిస్తున్నాయి. రేపు డ్యాముల్లో నీరు లేకుండా పోతుంది. నీరు ఒకటి వస్తే అతివృష్టి లేదా అనావృష్టి. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ప్రకృతిని ప్రార్థిద్దాం. అమ్మ ప్రకృతి మాత, మాకు తెలిసి తెలియకుండా జరిగిన తప్పులపై ఇకపై మేమెవరం కూడా అక్రమిత ప్రదేశాల్లో ఇల్లు కొనుక్కోం, మేము కబ్జా స్థలాల్లో ఇల్లు కొనుక్కోం. కబ్జా స్థలాలని ప్రభుత్వాలు ఇకపై అయినా ఇలాంటివి జరగకుండా చూడాలి. ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలు ఇకపై అయినా కళ్ళు తెరవాలి. అన్నీ అయిపోయిన తర్వాత పరుగులు తీయడం కాకుండా ప్రజల్ని రక్షించండి, ప్రకృతిని కాపాడండి. మనం చూస్తున్నాం సమ్మర్ వస్తే హీట్ వేవ్స్ అని చెప్పి భారీగా 50 డిగ్రీస్కి వెళ్ళిపోతుందండి. భూతాపం పెరిగిపోతుంది, భూమి pH అనేది తగ్గిపోతుంది, వృక్ష సంపదని హరించేస్తున్నారు, కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. కాంక్రీట్ జంగిల్ ద్వారా ఏసీలు విపరీతంగా పెరుగుతున్నాయి. దీని ద్వారా భూమి మీద భూతాపం విపరీతంగా పెరగడం వల్ల ఈ యొక్క వర్షపాతాలు కూడా మనకు వస్తే విపరీతమైన ఎండలు, లేదంటే విపరీతమైన వర్షాలు. సో కాబట్టి ఏం జరుగుతుంది అనేది అసలు మానవుడు కూడా అందట్లేదు. ఇకపై అయినా మన ప్రకృతిని కాపాడుకునే బాధ్యత మనందరిది. కాబట్టి thank you very much. ఈ విషయంలో మనం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. Thank you.